ఒక కేసు ఏంటి అంటే ఆ కేసు ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్స్లో తిరిగి అంటే రిస్క్ కేస్ హాస్పిటల్స్లో తిరిగి లాస్ట్కి ఇక్కడికి వచ్చారు సో చూసిన తర్వాత డయాగ్నోసిస్కి వస్తే అది గ్రావిడా అయ్యి అంటే ఆల్మోస్ట్ ప్రీవియస్ ఫోర్ డెలివరీస్ అండ్ ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్స్ ఇప్పుడు ట్విన్ ప్రెగ్నెన్సీస్తో అండ్ ఆల్మోస్ట్ ప్లాసెంటా ప్రిగ్ అంటే ప్లాసెంటా మాయా అంతా కింద ఉండి గర్భసంచిలో కింద అండ్ ప్లాసెంటా పర్క్రీటా అంటే ప్లాసెంటా గర్భసంచి లోపల నుంచి బయటకు వచ్చి పక్కన ఆర్గన్స్ అంటే చు చుట్టుపక్కల ఉన్న ఆర్గన్స్లోకి ఇన్వైడ్ అయింది అది మూత్రం బ్యాగ్లోకి ఇన్వాల్వ్ అయిపోయింది సో ఇలాంటి కేసెస్ జనరల్గా చూ తీసుకుంటే ఏంటి అంటే థర్టీ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది ఈ కేసెస్లో అండ్ ఆన్ టేబుల్ కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఇలాంటి కేసెస్ అండ్ ఈ పేషెంట్ ఇంకా హైరిస్క్ అని ఎందుకంటున్నానంటే ట్విన్ ప్రెగ్నెన్సీ అండ్ రెండు ప్లాసంటాలు గర్భసంచి లోపలికి ఇన్వైడ్ అయిపోయి పైన ఒకటి అండ్ కింద ఒకటి ఇన్వర్డ్ అయ్యి పైన కింద నుంచేమో మూత్రం బ్యాగ్లోకి వెళ్ళిపోయింది సో దీనివల్ల ఇక్కడ మాకు టీఎక్స్ హాస్పిటల్స్లో వీ హ్యావ్ ఎఫిషియంట్ ఎఫిషియెంట్ టీమ్ లైక్ గైనిక్ టీమ్ కానీ కార్డియోథరాసిక్ టీమ్ కానీ యూరాలజీ టీమ్ కానీ గ్యాస్ట్రో అండ్ ఆంకాలజీ టీమ్ మెడికల్ ఐసియూ ఈఆర్ టీమ్ అన్ని టీమ్స్ లైక్ ఎఫిషియంట్గా వర్క్ చేసి ఈ పేషెంట్ని మేము సేఫ్గా ఇంటికి పంపించాము సో పేషెంట్ స్టేబుల్గా ఇంటికి వెళ్ళింది Uh, now this is a very rare case. The thing is that placenta percreta, where the placenta comes out of the uterus, invades into neighboring organs, is itself rare and with a very high risk of mortality. International statistics shows around thirty percent maternal death, mother death, even death on table most of the times. So the reason is it starts bleeding, and when you try to excise the placenta, all the organs will start bleeding, and you can't stop the bleeding. So here we had a very difficult dilemma. First, it is not only one baby, there are two babies. Both babies have separate placentas. One is uh, in the above and one is below. Below is going into bladder and below is going into the cervix, is the opening of the uterus. Opening of the uh, uterus by which the baby usually should come out. So, here it is invading out of that and so we had a difficult problem in this situation and uh, we are wondering about how to save the baby and how to save the both the babies and how to save the మదర్ నౌ దిస్ వాజ్ అ వెరీ డిఫికల్ట్ సిచ్యుయేషన్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ ఇన్ ఫర్ వ్యాస్ ఐ స్టాప్ ద బ్లడ్ సప్లై బిఫోర్ ఐ కాన్ రీచ్ సప్లై హియర్ డన్ అక్చువల్లీ ఇలాంటి కేసెస్ రేర్ ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాము ఎందుకంటే ముందు సి వన్ ఆర్ టూ సి సెక్షన్స్ ఉన్న ఆ స్కార్ పైన మాయ ఏదైతే అత అతుక్కుంటుందో దానివల్ల అవుతుందండి ఆ మాయ కిందుకున్న దాన్ని ప్లస్ ప్రివి ఆ అంటారు దాని లోపలికి చొచ్చుకుపోయి యూట్రస్ లోపలికి వెళ్ళి ఇంకా ముందుకు వెళ్ళి బ్లాడర్ లోపల ఇన్వాల్వ్ అయిన వాటివి కాంప్లికేటెడ్ కేసు అలాంటి కేసు ఈ కేసు మేము హ్యాండిల్ చేసింది సో దీనికి చాలా అన్న డాక్టర్ శృతి అండ్ డాక్టర్ శ్రీనివాస్ సార్ డాక్టర్ అవినాష్ దాల్ సార్ అన్నట్టు ఇలాంటి కేసెస్కి చాలా లైఫ్ రిస్క్ ఉంటుంది బ్లీడింగ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి సో అదృష్టవశాత్తు అండ్ మా టీమ్ చాలా ట్యాక్ట్ఫుల్గా ఈ కేసుని బాగా డీల్ చేసి బేబీస్ని మదర్ని సేవ్ చేసి వీ హ్యావ్ టేకెన్ అ గుడ్ డెసిషన్ అండ్ వీఆర్ ఆల్ హ్యాపీ అబౌట్ దిస్ థ్యాంక్ యూ మిస్టర్ శృతి మ్యామ్ అండ్ అవినాష్ సార్ విదాయతుల్లా సార్ అండ్ ఇంటాక్ట్ ఏం టు థ్యాంక్స్ టు కవర్ దిస్ కేస్ ఓకే సో వాట్ ఐ స్టడీ మీన్స్ రిగార్డింగ్ దిస్ కేస్ దిస్ ఈజ్ వెరీ రేర్ కేస్ టీకే ప్రెజెంటా క్రివియా యాజ్ వెల్ ఆస్ ప్రెజెంటా అగ్రియా టీకే దిస్ వెరీ రేర్ కేస్ అండ్ వెరీ వెరీ డైంజరియస్ కేసు సో నియర్లీ త్రీ టు ఫోర్ హాస్పిటల్స్ ఐ రిపోర్టెడ్ బిఫోర్ రిపోర్ట్ ఇయర్ ఈ పేషెంట్ ఏంటంటే తిను వచ్చినప్పుడు లైక్ బ్లీడింగ్తో వచ్చింది అండ్ తన కండిషన్ చూస్తే ఫైవ్ అంటే ప్రీవియస్ ఫోర్ డెలివరీస్ దాంట్లో టూ సిజీరియన్ సెక్షన్స్ అండ్ రెండు ప్లాసెంటల్ అంటే ట్విన్ ప్రెగ్నెన్సీ ఉంది ట్విన్ జెస్టేషన్ వల్ల అంటే ట్విన్స్ అంటాం అంటే దీనికి రెండు శాక్స్ అంటే సపరేట్ సపరేట్ శాక్స్లో సపరేట్ బేబీస్ సో దానివల్ల రెండు ప్లాసెంటర్స్ ప్లాసెంటా అంటే మన బేబీకి బ్లడ్ సప్లై ఇస్తుంది సో మాయా అంటాం ఈ రెండు ప్లాసెంటర్స్ కూడా పైన గర్భసంచికి అసలు స్పేస్ లేకుండా పైన రెండు కూడా యాంటీరియర్గానే ఉన్నాయి ఒకటి కింద ఉంది అది ప్లాసెంటా ప్రీవియా విత్ పర్క్రిటా అంటే ప్లాసెంటా మొత్తం నుంచి ఇన్వేడ్ అయిపోయి పక్కన ఉన్న ఆర్గన్ అంటే బ్లాడర్లోకి ఇన్వేడ్ అయింది బ్లాడర్ అంటే మూత్రం బ్యాగ్ అండ్ పైన కూడా ఇన్వైడ్ అయింది సో ఎక్కడ ఇన్సెషన్ ఇవ్వడానికి కూడా స్పేస్ లేదు సో అలాంటప్పుడు మాకు మల్టీ డిసిప్లినరీ టీమ్ అప్రోచ్ ద్వారా లైక్ కార్డియోథరాసిక్ టీం కానీ లైక్ ఎనాస్టిస్ టీమ్ న్యూరాలజీ టీం వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి లైక్ ఫస్ట్ స్కాన్ చేసి ఎక్కడ ఇంట్రా ఆపరేటివ్ స్కాన్ చేసి ఎక్కడ మాయ లేదు ఆ ప్లేస్లో ఇన్సెషన్ తీసుకుని డెలివరీ చేసి ఇమీడియట్గా పేబిన్ డెలివరీ చేసి చేశాము అండ్ పేషెంట్ పోస్ట్ ఆపరేటివ్ కూడా పేషెంట్ స్టేబుల్గా ఉండింది అండ్ హిస్టెక్టమీ కూడా చేయాల్సి వచ్చింది బికాస్ ఈ కండిషన్స్లో కంపల్సరీ హిస్టెక్టమీస్ చేయాల్సి వస్తుంది ఎందుకంటే బ్లీడింగ్ కంట్రోల్ చేయలేము అండ్ అట్ ద సేమ్ టైమ్ బిఫోర్ ఈ ప్రొసీజర్ చేసే ముందు కార్డియోవాస్కులర్ సర్జన్ క్యాత్లాబ్లో ఈ బెలూన్ నేయడానికి లైక్ ఇడియా కాటిలో బ్లడ్ వెజల్ ఏదైతే గర్భసంచికి సప్లై చేస్తుందో దాంట్లోకి బెలూన్ ఇన్ఫ్లేట్ చేయడానికి చేసి బ్లడ్ సప్లైని తగ్గించి అండ్ ఆపరేషన్ చేసాం దానివల్ల ఏంటంటే బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది పేషెంట్ మార్టాలిటీ అంటే పేషెంట్ కండిషన్ అంటే బ్లడ్ సప్ బ్లడ్ ఇవ్వడానికి అంటే మ్యాసివ్ ట్రాన్స్ఫ్యూషన్ ఏమి అవసరం లేకుండా మినిమల్ ట్రాన్స్ఫిషన్స్తో పేషెంట్ని సేఫ్గా సేవ్ చేసాము ఇప్పుడు ఈ ఈ ఈ ఆపరేషన్ క్రమంలో మనకి ఎన్నో మంత్లో ఈ ప్రాబ్లం ఉందనేసి ఐడెంటిఫై చేశారు ఈ పేషెంట్కి మొన్న యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ వీక్స్ ట్వంటీ ఫైవ్ వీక్స్ ట్వంటీ సిక్స్ వీక్స్ అప్పుడు బ్లీడింగ్ అవుతుందని హాస్పిటల్కి వెళ్ళారు వెళ్ళినప్పుడు స్కాన్ చేసినప్పుడు బ్లాడర్లో మాయ కనిపిస్తుంది ఏంటి అని చూసి ఎంఆర్ఐ అవన్నీ చేస్తే కనిపెట్టారు ఏడు ఇలాంటి ప్రాబ్లం ఎందుకు రావచ్చు అని మెయిన్ రీజన్ ఏమైనా చెప్తారా ప్రీవియస్ సిజేరియన్స్ ఏమైనా ఎక్కువ అవ్వడం కానీ అంటే యూట్రస్కి స్కార్ పడ్డం కానీ లేదంటే ఏమైనా డిఎన్సీస్ రిపీటెడ్గా అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్లో ఇలాంటి కాంప్లికేషన్స్ చూస్తాం ఎక్కువగా సో మెయిన్గా ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేయకుండా ఎలాంటి జాగ్రత్తలు లేడీస్ అనే వాళ్ళు తీసుకోవచ్చు అనుకుంటారు ఇవన్నీ కండిషన్స్ ఎలా అంటే అంటే రిపీటెడ్ సిజీరిన్ సెక్షన్స్ వల్ల డిఎన్సీస్ వల్ల అవుతాయి కాబట్టి దీన్ని మనం అవాయిడ్ చేయలేము బట్ ద థింగ్ ఇస్ టైమ్లీ మేనేజ్మెంట్ చేయడం అనేది ఇంపార్టెంట్ ఓకే సో ఇప్పుడు బేబీ అనేది ఎలా ఉంది అమ్మా బేబీ వాళ్ళు పేరెంట్స్ రిక్వెస్ట్ మీద డెలివరీ తర్వాత నిలోఫర్ షిఫ్ట్ చేశాము ఒక బేబీ అయితే నిలోఫర్లోనే ఉంది